Nalgonda జిల్లాలో భూ బకాసురుల అవతారమెత్తారు కాకీలు ఇద్దరు ఖద్దరు నేతలు. అన్నదాతలకు అండగా ఉండాల్సిన తామే భూ కబ్జా కోసం రైతు కుటుంబాన్ని వేధిస్తున్నారు. భూమి ఇస్తారా లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేయమంటారా అంటూ బెదిరింపులకు గురిచేస్తున్నారు.
ఆడదాన్నే వదిలిపెట్టిరు, అలా ఆడదాన్నే వదిలిపెట్టిరు, ఆడదాన్నే వదిలిపెట్టిరు.
ఆ త్రీ not seven compromise కావాలని తీసేసి నన్ను నా మీద కేసు పెట్టి కాంప్రమైజ్ అడిగితే ఊళ్ళో వాళ్ళు నిజం ఒప్పుకురు, సీఐ ఒప్పుకుంటలేడు. సీఐ కూడా చెప్పిండు ఆ రోజు నల్ల కేసు తెలియదు కదా.
ఏం పోసింది తర్వాత
డబ్బా ఫీజులు ఆటోమేటిక్ షార్ట్ పూర్తి
మొత్తం పది రోజుల కింద పీక్కపోయారు, మళ్ళీ ఈ రోజు కూడా పీక్కపోయారు సానా.
కిందికే ఉంటాయిలేమో.
నకిరేకల్ మండలం తాటికల్కు చెందిన ఓ రైతు కుటుంబం తమను పోలీసులు, రాజకీయ నేతలు వేధిస్తున్నారని డీజీపీకి ఫిర్యాదు చేసింది. అంతకంటే ముందుగా తన భర్త వెంకన్నపై నోముల రామలింగయ్య దాడి చేశారని నకిరేకల్ సీఐ రాజశేఖర్కి ఫిర్యాదు చేసిన సరిత, అయితే తన ఫిర్యాదును పట్టించుకోకపోగా దాడి చేసిన వారితోనే కుమ్మక్కై తన భర్తపైనే తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపారని పంపించాలని ఆరోపిస్తుంది సరిత. ఇదంతా భూ కబ్జా కోసమే జరుగుతుందని, చట్ట ప్రకారం ఎలాంటి చర్యలు చేపట్టకుండా కబ్జా చేస్తున్న వారికి సహకరిస్తూ తనను వేధిస్తున్నారని, బెదిరిస్తున్నారని చెబుతుంది బాధితురాలు సరిత. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. Satish,
Thank you Anusha. Nalgonda జిల్లా నకిరేకల్ మండలం తాటికల్ గ్రామంలో ఒక రైతు కుటుంబం ఆవేదన అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. గత కొద్ది రోజుల నుంచి కూడా ఆ రైతు కుటుంబాన్ని ఏదైతే ఆ మచ్చపోతుల వెంకన్న, సరిత భార్యాభర్తలు వీళ్ళు వాళ్ళకున్నటువంటి సాగు భూమిలో సాగు చేసుకుంటుండా కూడా అటు నకిరేకల్ పట్టణ సీఐ అలాగే ఒక పొలిటికల్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే అనుచరులు కూడా ఒత్తిడి తీసుకొచ్చి వేరే అతనికి ఆ భూమిని కబ్జా చేసి వేరే అతనికి ఇవ్వాలనే కుట్రతోటి ఇదంతా చేస్తున్నారని చెప్పి కూడా బాధిత కుటుంబానికి సంబంధించినటువంటి భార్యాభర్తలు అయితే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు కొంతకాలం నుంచి కూడా వీళ్ళని వేధిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు గురి చేస్తున్నట్టుగా కూడా వీళ్ళు చెప్తున్నప్పటికీ కూడా అటు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళపైనే దాడి చేసి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా పట్టించుకోకుండా ఉల్టా వీళ్ళపైనే కేసులు పెడతాం, రౌడీ షీట్ ఓపెన్ చేస్తామంటూ కూడా వీళ్ళని బెదిరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నట్టుగా కూడా బాధితులు అయితే చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే దీనిపైన అటు సిఐ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా, అలాగే ఈ ఘటన పైన తమకు న్యాయం జరగాలని చెప్పి కూడా డీజీపీకి నిన్న పోస్ట్ ద్వారా కూడా ఫిర్యాదు చేసినట్టుగా చెప్తున్నారు. సో ఓవరాల్ గా కూడా ఈ ఘటన పైన అటు అధికారులు స్పందించాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పొలిటికల్ నేతలు కూడా దీంట్లోకి ఎంట్రీ ఇవ్వడంతో కావాలనే కుట్రపూరితంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వేధిస్తున్నారని చెప్పి కూడా బాధిత కుటుంబానికి సంబంధించినటువంటి రైతులు వెంకన్న సరిత కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తాటికల్ గ్రామంలో వాళ్ళకు ఉన్నటువంటి వ్యవసాయ భూమిలో వ్యవసాయం చేసుకుంటుండగానే వాళ్ళకు ఉన్నటువంటి జీవనాధారమైనటువంటి భూములకు సంబంధించి అలాగే దానికి సంబంధించినటువంటి వ్యవసాయ మోటార్లను, వాటికి సంబంధించినటువంటి విద్యుత్ లైన్లను కూడా వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ పోలీసు పోలీసుల సహకారంతో చేస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు ప్రధానంగా ఆరోపణలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితిగా వాళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్ గా ఈ ఘటన పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నిన్న డీజీపీకి అలాగే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు కంప్లైంట్ చేసినప్పుడు కూడా పోలీసులు పట్టించుకోకపోవడంతో డీజీపీ కూడా పోస్ట్ ద్వారా కూడా వాళ్ళైతే కంప్లైంట్ చేసినట్టుగా చెప్తున్నారు. సో ఈ ఘటన పైన స్పందించాలని చెప్పి కూడా ప్రధానంగా వాళ్ళ నుంచి అయితే డిమాండ్ అయితే వినిపిస్తుంది. గత కొద్ది రోజులుగా కూడా ఇదే ఇదే విషయంపై ఎన్ని రోజులు అటు పోలీసుల చుట్టూ కానీ ఇటు అధికారుల చుట్టూ కానీ తిరిగినప్పుడు కూడా తమకు న్యాయం జరగట్లేదని చెప్పి కూడా ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి కూడా వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ పైన కుట్రపూరితంగా తమ భూమి లాక్కునేందుకు ఎవరైతే అధికార పార్టీకి చెందినటువంటి అనుచరుడు గదగోని కొండయ్య ఉన్నారో ఆయన తమను కావాలనే వేధిస్తున్నారని చెప్పి కూడా దాంతో ఆయన అడ్డం పెట్టుకుని సిఐ తోటి ఈయన ఈ కుట్రకంతా తెరలేపారని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఏదైతే దీంట్లో మధ్యలో ఇంకా వేరే వేరొక వ్యక్తిని రోముల నోముల రామలింగ అనే వ్యక్తిని అడ్డు అడ్డు పెట్టుకుని ఆయనకు సంబంధించినటువంటి భూమిని ఆయన భూమి ఈయన భూ అంటే ఎవరైతే బాధిత కుటుంబానికి సంబంధించిన భూమిని నోముల రామలింగయ్యకి అప్పగించాలనే ఉద్దేశంతో ఈ కుట్రకంతా తెరలేపారని చెప్పి కూడా వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. సో ప్రధానంగా ఈ ఘటన పైన చర్య తీసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా అటు వాళ్ళు ఏదైతే బాధిత కుటుంబం ఉన్నారో సరిత వెంకన్నలు డీజీపీకి ఫిర్యాదు చేయడంతో పాటు స్థానికంగా కొంత కొద్ది రోజుల నుంచి కూడా తమ ఆవేదన ఎవరు చెప్పుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనిపైన ఖచ్చితంగా డీజీపీ చర్యలు తీసుకోవాలి. అధిక ఎవరైతే సిఐ ఉన్నారో ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఎవరైతే అధికార పార్టీకి చెందినటువంటి అనుచరులు ఉన్నారో, అధికార పార్టీ నాయకులకు సంబంధించిన అధికారులు ఉన్నారో, అనుచరులు ఉన్నారో వాళ్ళపైన కూడా దీనిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా వాళ్ళైతే ప్రధానంగా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా తమకు న్యాయం చేయలే న్యాయం చేయాలని చెప్పి కూడా బాధిత కుటుంబం అయితే కోరుకున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు. Anusha.
Right Satish, thank you.
భూమి పట్టా చేయమని చెప్పి నవంబర్ పన్నెండో తారీఖు ఫీజులు పీకిచ్చారు. దరఖాస్తు ఇచ్చినాము, సిఐ గారు పట్టించుకోలేదు. తర్వాత పదిహేను రోజుల తర్వాత ఎస్పీ డిఎస్పీ గారికి కూడా దరఖాస్తు పెట్టినాము. అయిన తర్వాత డిఎస్పీ గారు పిలిచి చెప్పిన తర్వాత వచ్చిర్రు. వచ్చి ఇక్కడికి వచ్చి నువ్వు వాళ్ళకి భూమి పట్టా చేయకపోతే ఫీజులు అట్నే బిగుతారు, స్టార్టర్లు బిగుతారు, నేను ఏమైనా చేస్తారని అన్నాడు. రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, నువ్వు చెప్తే కూడా నా మీద ఏదో ఎస్పీ దగ్గరికి పోయినావు, సి డిఎస్పీ దగ్గరికి పోయినావు అని చెప్పిండు. రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాడు. మళ్ళీ ప పన్నెండో నెల పదకొండో తారీఖు స్టార్టర్ పెట్టెలతో సహా బిక్కపోయారు. సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పి మళ్ళీ దరఖాస్తు ఇస్తే మీరు స్టేషన్కే రావద్దు, స్టేషన్ నుంచి బయటకు వెళ్ళరని చెప్పి మా మిస్సెస్ని బయటకు వెళ్ళగొట్టిండు. రెండు వేల ఎనిమిదిలో కాగితాలు రాసుకున్న దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆ కాగితాలు జల్లవు నేను వచ్చిన కొత్త చట్టం తెస్తున్నా, నేను కొత్తగా రాసిస్తా అని చెప్పి నువ్వు భూమి పట్ట చేయమన్నాను బెదిరిస్తుండు కొండే. దానికి సపోర్ట్ సిఐ సపోర్ట్ అయ్యండి. ఇద్దరు కలిసి బెదిరించి మమ్మల్ని చంపడానికి ఈ కెమెరాలు కూడా వాళ్ళు యాడ్ చేసుకోవడం ఏంటంటే నేను బాయికాడికి ఎప్పుడు పోతున్నా చూసి అప్పుడు చంపాలని ప్లాన్ చేసుకొని వీళ్ళు చూసి నన్ను ఇది చేస్తున్నారు ఎప్పుడు చంపదామని చెప్పి. ఇంతవరకు పట్టించుకోలేదు. స్టేషన్లకు రావద్దని చెప్పి మేము దరఖాస్తు ఇచ్చే పరిస్థితి కూడా లేదు స్టేషన్ పై.
నేను మొన్న మా కోళ్ళ ఫారం కాడికి లారీ రానియకుండా అడ్డం ఉంటే వీడియో తీసిన. వీడియో తీస్తే ఎందుకు తీస్తున్నావు అని ఆఫ్ చేసిర్రు పోలీసు వాళ్ళు వచ్చి. ఆ ఫోన్ ఊడబీక్కొని పోతే నేను పోలీస్ స్టేషన్ పోయిన ఫోన్ కోసం కంప్లైంట్ ఇచ్చినాం. రాత్ర నైట్ ఇచ్చినాం. సీఐ గారు లేరు. మళ్ళీ తెల్లారిపోయి సీఐ గారిని కలిసి కంప్లైంట్ ఇచ్చినాం. సార్ మరి ఇట్లా లారీ ఆపిరు, మా కోళ్ళ ఫారం కాడికి లారీ రానిస్తలేరు అని చెప్దామని వెళ్ళిన, ఫోన్ అడుక్కుందామని వెళ్తే చెత్ నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడు, నువ్వు రావద్దు, వీడియోలు తీస్తావు చే అని అసభ్యంగా మాట్లాడిండు. పది మంది మొగోళ్ళల్లా నేను ఒక మా ఆడ ఆడ మనిషిని చూడకుండా కూడా బయటికి వెళ్ళి మాట్లాడిండు. కానిస్టేబుల్ తోటి బయటికి వెళ్ళినాక నిలబడి బయటికి వెళ్ళగొట్టించిండు. మా సి సిఐ గారు మా మీద ఏమి కక్ష కట్టిరో తెలియదు కానీ మా కేసులు ఏదైనా కానీ మా గురించి పట్టించుకోవట్లేరు, చర్య తీసుకోవట్లేరు, వాళ్ళకి కేసు చేయట్లేరు. మరి మమ్మల్ని ఎందుకని ఇట్లా చేస్తుర్రో మాకైతే ఏం తెలుస్తలేదు సార్. మరి.